ఒక్కోసారి టైం అనేది చాలా తక్కువగా ఉంటుందండి. అలాంటప్పుడు ఇలా చికెన్ తోటి చికెన్ తొక్కుని చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా సింపుల్ వేలో కూడా అయిపోతుంది. ఎటువంటి మసాలాలు కూడా యూజ్ చేయకుండా ఈ చికెన్ తొక్కు అనేది చాలా సింపుల్ వేలో చాలా ఈజీగా టేస్టీగా ఉండే విధంగా చేసేసేయచ్చండి. మరి మీరు ట్రై చేయాలనుకుంటే లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకునేసేయండి. కడాయి అనేది కొంచెం వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ అనేది వేసుకునేసేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎర్రగడ్డలు అయితే రెండు తీసుకోండి, పెద్ద ఎర్రగడ్డ అయితే ఒకటి తీసుకొని ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే వన్ స్పూన్ కల్లుప్పు, చిటికెడు పసుపు, వీటన్నింటినీ వేసి బాగా ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకున్న తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఒక మూడు టమాటాలని కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేయించేసుకోవాలండి. టమాటాని ఎప్పుడు కూడా గుజ్జుగా అయ్యేంత వరకు వేయించుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా టమాటా అంతా గుజ్జుగా అయిపోయిన తర్వాత రెండు స్పూన్ల కారం అనేది వేసుకోవాలండి. కారం అనేది పచ్చివాసన పోయిన తర్వాత అరకిలో చికెన్ని బాగా వాష్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో అరగంట సేపు నానిన తర్వాత ఈ విధంగా వేసుకునేసి మసాలా అంతా పట్టుకునే విధంగా కొంచెంసేపు చికెన్ని ఫ్రై చేసుకునేసేయాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల చికెన్లో ఉండే ఎక్స్ట్రా వాటర్ కూడా బయట వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్కడా కూడా మనం వాటర్ అనేది పోయకుండానే చికెన్ తొక్కు ప్రాసెస్ అనేది చేసేస్తున్నాము. ఈ విధంగా మూత పెట్టుకుంటూ గరిటెతో తిప్పుకుంటూ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు అనేది చికెన్ని సిమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది బాగా పైకి తేలిపోయింది, చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకోవటం వల్ల చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బాగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకునేసేయాలండి. చికెన్ తొక్కుని చాలా ఈజీగా చేసేసేయచ్చు. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు టైం అనేది ఎక్కువగా లేనప్పుడు ఈ విధంగా చికెన్ తొక్కుని చేసి పెట్టండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్